నాన్న ఐస్ క్రీమ్ కావాలా? బెన్నా అక్కి వద్దా? ఏం కావాలి నాన్న? ఐస్ క్రీమ్ కావాలా? వద్దు, డాడీ ఇప్పాడు ఐస్ క్రీమ్. నో చెప్పు, ఐస్ క్రీమ్ నో అను. మళ్ళీ డాడీకి పంపించవా? Thank you నాన్న. అక్కిం ఇప్పించా? వద్దా? అక్కిం వద్దా? వద్దా? మళ్ళీ దిగు, మళ్ళీ ఏమొద్దా ఐస్ క్రీమ్? ఐస్ క్రీమ్ వద్దా? ఐస్ క్రీమ్ కావాలా వద్దా? బెన్ని పోదాం కానీ ఐస్ క్రీమ్ వద్దా? వద్దా? సరే ఐస్ క్రీమ్ వద్దు, సరేనా? సరే అకీం తెచ్చుకుంటాం మనం. బాయ్. ఇక్కడ చూడు, వీడియో చూడు, మేము ఐస్ క్రీమ్ తెచ్చుకుంటున్నాం. మనం తెచ్చుకుంటాము, మా డాడీ తీసుకుపోతున్నాను. ప్రిన్సి మనం ఎక్కడ పోతున్నామా? బెన్నా అక్కిం వద్దా? అక్కిం వద్దా? సరే సరే మంచిది. బెన్ని పోరమ్మా. బెన్ని పోతే మళ్ళీ బెన్ని రావాలి అంటావా? సరే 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 పోదాము పోదాం. ఏడవద్దు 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 ఏడవద్దు. అన్నం తిన్నవా అన్న? ఐస్ క్రీమ్ ఎన్ని కావాలి బెట్టా? ఒకటా రెండా? నీకు రెండు ఐస్ క్రీమ్లు కావాలి నాన్న? రెండు కావాలా? సరే ఇప్పించుకో ఇప్పించుకో ఇప్పించుకో. కూర్చో కూర్చో కూర్చో. ప్రిన్స్ ఐస్ క్రీమ్ తీసుకుందామా? ఏది చూపి, అక్కిం చూపి అమ్మా. బాగుందా? అక్కింకి పప్పి, అక్కింకి పప్పి. అమ్మని చాలా, రెండు చాలా, రెండు అక్కింలు చాలా నాన్న.
సరే అను. Good girl. పోదామా ఇంటికి? బాయ్ చెప్పు మళ్ళా. ఏమైందన్నా? ఏం చేసినావు? అది తింటావా? తినమ్మా, తిను తిను, ఏం కావు, తిను. తీసినావా? తెచ్చినావా డాడీ? ఐస్ క్రీమ్ తీసినావా అమ్మా? నీ దోస్త్ కచ్చి డాడీ కట్టి. ప్రిన్సే, ప్రిన్సే రావా? మమ్మీ వచ్చావా? వచ్చావా? తింటున్నావా? అక్కిం తింటున్నావా? ఆ కవర్ అయ్యి అక్కిం కవర్లో పెట్టు, కవర్లో ఏమో కవర్లో పెట్టు, అక్కిము పెట్టు పెట్టు. అక్కిం తింటున్నావా? ఎందుకు? చేతి పక్కన దా నడు. నడు ఇట్లాపా. ప్రిన్సీ, ఐస్ క్రీమ్ ఎట్లుంది? సూపర్ ఉందా? చూపి, సూపర్ అని చూపి. ఆ స్పూన్ కింద పెట్టు. సూపర్ అని, వావ్ సూపర్ అని. మంచిగుందా? నాకు డాడీకి ఇచ్చావా? ప్రిన్సి డాడీకి ఇస్తావా అని ఇయ్యవా? నీకు ఎవరు ఇప్పించారు ఐస్ క్రీమ్? నువ్వు కొనుక్కొచ్చుకున్నావా? నీకు ఐస్ క్రీమ్ ఎవరు ఇప్పించారు నాన్న? ఎవరు ఇప్పించారు? డాడీ ఇప్పించిండా? ఇక్కడ చూడిగా ప్రిన్సే, నీకు ఐస్ క్రీమ్ ఎవరు ఇప్పించారమ్మా? నువ్వు తెచ్చుకున్నావా? డాడీ ఇప్పించిండా?
డాడీ ఇప్పించిండు కదా ice cream? Hello, ice cream daddy ఇప్పించిండు కదా? నువ్వు తెచ్చుకున్నావా? డాడీకి ఇస్తావా కొంచెం? డాడీకి కొంచెం ఇస్తావా ఐస్ క్రీమ్? డాడీకి ఐస్ క్రీమ్ ఇస్తావా? నేను తీసుకుంటా ఇక్కడి. ఈ అమ్మ కొంచెం కొంచెమే. తిను తిను. సూపర్ ఉందా? సూపర్ అను.